గంటా శ్రీనివాసరావు అనే నేను,
పొలమరశెట్టి శ్రీనివాసరావు అనే నేను,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు,
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ, కర్మేణ, నిరంతరం పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి, అక్రమాలకు పాల్పడకుండా, దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ, పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో, పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకు, నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ, పార్టీ సభ్యునిగా, క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ, కర్మేణ, నిరంతరం, పాటుపడుతూ, నిస్వార్థంగా, అవినీతి, అక్రమాలకు, పాల్పడకుండా, దీక్షా దక్షతలతో, అంకిత భావంతో, తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని, పరిరక్షించేందుకు, ఎల్లప్పుడూ, కృషి చేస్తూ, పార్టీ మరియు, ప్రజలు, నాపై ఉంచిన, విశ్వాసాన్ని, వమ్ము చేయకుండా, నిత్య చైతన్యంతో, పార్టీకి, ఉజ్వల భవిష్యత్తు, కల్పించేందుకై, నా వంతు, కర్తవ్యాన్ని, విధులను, బాధ్యతాయుతంగా, నిర్వర్తించగలనని, ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు.